బుల్లితెర హాట్ anchor rashmi పెళ్లి చేసుకోబోతోందా అంటే నిజమే అని వార్తలు వినిపిస్తున్నాయి. జబర్దస్త్ ద్వారా ఎంతో మంచి పేరు తెచ్చుకున్న రష్మి సుడిగాలి sudheer తో ఆన్ స్క్రీన్ రొమాన్స్ చేస్తూ బాగా పేరు తెచ్చుకుంది. ఈ జంట ఎప్పుడు ఎక్కడ బయట కనిపించినా కూడా పెళ్లి ఎప్పుడు చేసుకుంటున్నారు అంటే అతిశయోక్తి కాదు. అయితే ఆ ప్రేమ అంతా నటనని, ఆన్ స్క్రీన్ కోసమే తమ ఇద్దరి మధ్య తప్ప ఏమీ లేదని sudheer rashmi చాలాసార్లు చెప్పుకొచ్చారు. కానీ స్టేజి మీద వారిద్దరూ నటించినా చాలా న్యాచురల్ గా ఉందని, వారిద్దరూ ప్రేమించుకుంటున్నారని అభిమానులు చెప్పుకొస్తున్నారు. ఇకపోతే ఈ జంట ఒక పక్క షోస్ చేస్తూనే ఇంకొక పక్క సినిమాల్లో కూడా మెరుస్తున్నారు. sudheer హీరోగా మారి గోట్ అనే సినిమా చేస్తున్నాడు. ఇక రష్మి కూడా కొన్ని సినిమాల్లో నటిస్తుంది. ఇక ఈ ఏడాది రష్మి పెళ్లి చేసుకుంటున్నట్టు తెలుస్తుంది. తాజాగా ఈటీవీలో రష్మి పెళ్లి పార్టీ అని ఒక ఈవెంట్ ను నిర్వహించారు. ఈ ఈవెంట్ కు రష్మి తనకు కాబోయే భర్తను పరిచయం చేసింది. అతను మన దేశానికి చెందినవాడు కాదు, విదేశీయుడు అని తెలుస్తుంది. ప్రతి అమ్మాయికి తనకు కాబోయే భర్త ఇలా ఉండాలని ఇమాజినేషన్స్ ఉంటాయి. నా ఇమాజినేషన్ లో కూడా ఉన్న వ్యక్తి ఇతనే అని చెప్పుకొచ్చింది. వీరి జంట కూడా చూడముచ్చటగా ఉంది. అయితే ఇది కేవలం ఈవెంట్ కోసమే అని కొందరు చెప్పుకొస్తున్నారు. ఇంకొందరు మాత్రం ఇదే నిజమైతే sudheer పరిస్థితి ఏంటో అని సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. మరి ఇందులో నిజమెంత అనేది రష్మినే బయట పెట్టాలి.